Welcome to BNR properties. Present మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. టోటల్గా ఇల్లు 122 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కేవలం 60 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. సో మనం ఈ ఇల్లుకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మీకు హెల్ప్ చేస్తామండి. చాలా మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తాము. సో ఇది టోటల్గా నార్త్ ఈస్ట్ కార్నర్లో కన్స్ట్రక్షన్ చేసారండి ఇది. సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సో మనకు నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. రెండు రోడ్లు కూడా 30 ఫీట్ రోడ్లు ఉన్నాయి. సో బేసిక్గా కార్నర్ హౌస్ 30 ఫీట్లతో దొరకడం చాలా కష్టం అండి నార్త్ ఈస్ట్ కార్నర్లో. సో మీకు రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం 60 లక్షలు మాత్రమే. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాము. బిల్డర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి, ఇక్కడ స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇది మనకి ఇంటి చుట్టూ కూడా ఇక్కడ స్పేస్ వదిలారండి. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకు ఇక్కడ టీవీ సెట్ చేసుకోవడానికి టీవీ యూనిట్ ఇచ్చారు ఇక్కడ. ఇది టీవీ యూనిట్ అండి. సో ఫాల్ సీలింగ్ కానీ, కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా నీట్గా ఉంటుందండి ఇల్లు. సో మనకు దగ్గరలో మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి. జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా మంచిగా ఇచ్చారండి. సో ఇక్కడ వచ్చేసి కిచెన్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ బోర్ వాటర్కి ఒక ట్యాప్ ఇచ్చారు, అలాగే మంజీరా వాటర్కి ఒక ట్యాప్ ఇచ్చారు. రెండు ట్యాప్స్ ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. సో ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి ఇది. సో మనకు ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకి యాస్టీస్గా దీంట్లో కూడా వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. సో అలాగే మనకి ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి ఇది. సో మనం దీంట్లో ఏదైనా సెట్ చేసుకోవచ్చు అండి. ఇండియన్ అంటే ఇండియన్ టాయిలెట్, అలాగే లేకపోతే వెస్ట్రన్ టాయిలెట్, ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు చాలా నీట్గా స్పేసెస్గా ఉంటుంది. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో అలాగే ఒక విండో ఇచ్చారండి ఇక్కడ.
సో ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. సో టోటల్గా ఇదే అండి ఇల్లు వచ్చేసి. సో ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్ ఉంటుందండి. వరంగల్ హైవేకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఎన్ఎఫ్సి. ఈ ఎన్ఎఫ్సిలో ఈ ఇల్లు ఉంటుందండి. కేవలం 60 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు అండి ఇది. డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి. బిల్డర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. సో అలాగే ఎవరైనా ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.